18 సంవత్సరాలు నిండిన దివ్యాంగులందరూ ఓటరుగా నమోదు చేసుకోవాలని జిల్లా రెవెన్యూ అధికారి కాజావలి, సర్వశిక్ష అభియాన్ జిల్లా కోఆర్డినేటర్ సోమశేఖరరావు సూచించారు. ఓటర్ నమోదుపై ఏలూరు కలెక్టరేట్లోని గోదావరి సమావేశ మందిరంలో దివ్యాంగులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ, సర్వశిక్ష అభియాన్ కోఆర్డినేటర్ మాట్లాడుతూ ఓటు హక్కు మన జన్మ హక్కు అని తెలిపారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా ఉండాలని, ఓటును సద్వినియోగం చేసుకోవాలని, మంచి వ్యక్తులను ఎన్నుకొని చట్టసభలకు పంపించాలని దివ్యాంగులకు సూచించారు. అంధులకు బ్రెయిలీ లిపి ద్వారా ఓటు వేసుకునే సదుపాయం ఎన్నికల సంఘం కల్పించిందన్నారు. విద్యార్థి దశ నుండే ఓటు పైన, ఓటు హక్కు విలువపైన అవగాహన కలిగి ఉండాలని సూచించారు. అనంతరం ఓటును ఏ విధంగా వేయాలో డెమో ద్వారా వివరించారు.
ఇవ్వడం జరుగుతుంది.
వన్లో వాళ్ళు తప్పనిసరిగా నమోదు చేయించుకోవాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
రండి, బ్లైండ్ పర్సన్.
ఓటు నమోదు చేస్తున్నారు.
ఇక్కడ రెడ్ లైట్ వెలుగుతుంది. ఆన్లో ఉందా లేదా అనేటువంటిది ఇక్కడ తెలుస్తుంది.
కనిపిస్తుందా?
సో ఇక్కడ
అటు సైడ్ మనకి లేపారు మీకు మేడం ఒకసారి.
మన వాళ్ళు ఈ ఈవీఎం అనే దాన్ని చూస్తున్నారు. ఇందులో బ్రైల్ లిపిలోనే ఉంటుంది.
ఇగమ్మా ఇక్కడ టచ్ చేస్తే మీకు
సుమారు ఇందాక చెప్పారు కదా, 16 అభ్యర్థులు పోటీ చేస్తే ఇలాంటి ప్యాడ్, ఇంకో ప్యాడ్ యూనిట్
ఈ నెంబర్ మీకు
ఇది పబ్లిష్ చేసుకోవడం జరిగింది. ఫైనల్ పబ్లికేషన్ తర్వాత మనం తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటంటే, ఇంకా ఎవరైనా ఓటర్గా నమోదు అవని వాళ్ళు ఉన్నట్లయితే వారందరినీ కూడా ఓటర్గా నమోదు చేయించడం, ఓటర్గా నమోదు చేయించుకున్న వారందరిలో కూడా చైతన్యాన్ని కలిగించి వారందరూ కూడా రేపు పోలింగ్ రోజు ఓటు కంపల్సరీగా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకునే విధంగా వారిలో చైతన్యపరచడమే మనం ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి స్వీప్ యాక్టివిటీ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరందరూ కూడా ఓటర్గా నమోదై ఉంటారని అనుకుంటున్నాను. ఇంకా ఓటర్గా నమోదు కాని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఫామ్ 6 ద్వారా మీకు ఆల్రెడీ ఇప్పుడు సోమశేఖర్ గారు చాలా క్లియర్ గా చెప్పారు. ఫామ్ 6 ద్వారా మీరు కొత్తగా ఓటరు నమోదు చేయించుకోవడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఓటర్గా నమోదు చేసుకొని కూడా మీ యొక్క పేరులో కానీ, లేదా డేట్ ఆఫ్ బర్త్ లో కానీ, లేదా చిరునామాలో కానీ ఏవైనా తప్పులు ఉన్నట్లయితే వాటిని సరిదిద్దుకోవడానికి కూడా మనకు ఫామ్ 8 అనేది ఉంటుంది. ఫామ్ 8 ద్వారా మీరు కరెక్షన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలా మనకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు అన్ని రకాలైనటువంటి సదుపాయాలను ఎలక్టోరల్ రోల్లో ఏ ఏ ఫామ్ నింపి మనము ఎలక్టోరల్ రోల్లో పేరు నమోదు చేసుకోవడం లేదా కరెక్షన్స్ చేసుకోవడం, లేదా ఇంకో ప్రాంతానికి వెళ్ళినట్లయితే ఆ ప్రాంతం నుండి ఫామ్ 8 అప్లై చేసుకుని మనం షిఫ్టింగ్ కూడా చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్ని రకాలైనటువంటి అవకాశాలు మనకు ఈ యొక్క ఆన్లైన్ ద్వారాను ఆఫ్లైన్ ద్వారా అయితే మీ బూత్ లెవెల్ ఆఫీసర్ ఉంటారు మీ ప్రాంతంలో. బూత్ లెవెల్ ఆఫీసర్ ద్వారా కూడా మీరు ఈ యొక్క అప్లికేషన్ పెట్టి మీ యొక్క ఓటును నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అన్ని విషయాలు ఆల్రెడీ క్లియర్ గా తెలియజేశారు. అయితే నెక్స్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఓటర్గా నమోదు చేయించుకున్న తర్వాత తప్పనిసరిగా పోలింగ్ రోజు మనము పోలింగ్ స్టేషన్ కు వెళ్ళి మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎందుకంటే ఓటర్ టర్నౌట్ అనేది గతంతో పోలిస్తే ఇప్పుడు మరింత పెంచడానికి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు ఈ యొక్క స్వీప్ యాక్టివిటీస్ ద్వారా ఓటర్లలో చైతన్యం కలిగించి ఓటర్ టర్నౌట్ ను పెంచడానికి అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు. మనకు జిల్లా స్థాయిలో డిపిఓ గారు నోడల్ ఆఫీసర్ గా ఉన్నారు. ఈ స్వీప్ యాక్టివిటీస్ అన్ని వర్గాల, అంటే అటు స్టూడెంట్స్, అదేవిధంగా కొంతమంది వర్కర్స్ ఉంటారు, అలాగే ఎంప్లాయీస్ ఉంటారు. అన్ని రకాలైనటువంటి వర్గాలలో వారి చైతన్యాన్ని కలిగించి వారందరూ కూడా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఏ విధంగా ముందుకు రావాలనే దాని గురించి అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా మనం గమనించినట్లయితే పట్టణ ప్రాంతాల్లో చాలా మంది ఓటు హక్కును వినియోగించుకోవడం లేదనేది దేశవ్యాప్తంగా మనం గమనించినటువంటి విషయం. అంటే ఓటు పోలింగ్ డే రోజు వారు దాన్ని సెలవుగా పరిగణిస్తున్నారు. పోలింగ్ స్టేషన్ కు వచ్చి ఓటు వినియోగించుకోవడం లేదు. మీరందరూ గమనించాల్సింది ఏంటంటే ఓటు అనేది ఒక వజ్రాయుధం. మనకు రాజ్యాంగం ద్వారా భారత రాజ్యాంగంలో కల్పించబడినటువంటి చాలా గొప్ప హక్కు కాబట్టి ఆ హక్కును వినియోగించుకోవాల్సినటువంటి అవసరం మనకు ఉంది. ఎందుకంటే మనల్ని పరిపాలించేటటువంటి వ్యక్తుల్ని మనమే ఎన్నుకునేటటువంటి అవకాశం మనకు రాజ్యాంగం ద్వారా కల్పించబడింది కాబట్టి తప్పనిసరిగా మీరు మీ యొక్క ఓటు హక్కుని వినియోగించుకోవాలి. పోలింగ్ రోజు మీ యొక్క పోలింగ్ స్టేషన్ కు వెళ్ళి మీరు ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. అయితే మనకు భారత ఎన్నికల సంఘం వారు మరొక అవకాశం కూడా ఇచ్చారు. ఏంటది? హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ కల్పించారు. అంటే ఎవరైనా పోలింగ్ స్టేషన్ కు వెళ్ళి ఓటు హక్కును వినియోగించుకోలేని పరిస్థితిలో ఉన్నట్లయితే, అంటే ఈ యొక్క ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కావచ్చు, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ కావచ్చు, లేదా సీనియర్ సిటిజన్స్ 80 సంవత్సరాలు దాటి ఎవరైనా బెడ్ రిడెన్ ఉండి పోలింగ్ స్టేషన్ కు వెళ్ళి ఓటు హక్కును వినియోగించుకోలేకపోతే వారందరికీ కూడా హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ అనేది కూడా కల్పించడం జరిగింది. కాబట్టి హోమ్ ఓటింగ్ ద్వారా కూడా మనము ఓటు హక్కును వినియోగించుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఓటర్ల జాబితాలో మీ పేరు నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరు తప్పనిసరిగా పోలింగ్ రోజు మీకు పోలింగ్ స్టేషన్ కు వెళ్ళి లేదా హోమ్ ఓటింగ్ ద్వారా మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని అత్యధిక టర్నౌట్ పోలింగ్ పర్సంటేజ్ ను పెంచాలి. ఎందుకంటే తక్కువ మందితో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 మంది ఉన్నారనుకోండి, 100 మందిలో కేవలము 50 మందే ఓటు వేశారు. 50 మందిలో ఒక 35 మంది ఒకరికి వేసి 15 మంది ఒకరికి వేస్తారు. అంటే 35 మంది వేసినటువంటి వ్యక్తి ఏమవుతారు? గెలుపొందుతారు. కానీ 50 మంది ఓటు హక్కు వినియోగించుకోలేదు. అదే 50 మంది ఓటు హక్కును వినియోగించుకున్నట్లయితే మనకు మరింత గొప్ప వ్యక్తుల్ని, అంటే మంచి వ్యక్తుల్ని మనము ఈ యొక్క ఎలక్షన్స్ లో మనల్ని పరిపాలించేటటువంటి వ్యక్తుల్ని ఎన్నుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఓటు అనేది చాలా విలువైనది. కాబట్టి దానిని తప్పనిసరిగా వినియోగించుకోవాలి. ఓటర్గా నమోదు కానటువంటి వాళ్ళు తప్పనిసరిగా నమోదు చేయించుకోవాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఈవీఎం మెషిన్స్ కూడా ఇక్కడ డెమాన్స్ట్రేషన్ పెట్టారు.
సహజంగా మనం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా భారత ఎన్నికల సంఘం ప్రతి సంవత్సరం కూడా ఈ ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియని చేపట్టడం జరుగుతుంది. కానీ ప్రతి సంవత్సరం ఓటర్ల జాబితాని సవరణ చేసినప్పుడు మీ యొక్క పేర్లు దాంట్లో ఉన్నాయా లేదా చూసుకోమని చెప్పడం జరుగుతుంటుంది. 18 సంవత్సరాలు నిండినటువంటి ఎవరైతే వయోజనులు ఉన్నారో వారందరికీ కూడా భారత రాజ్యాంగం ఈ యొక్క ఓటు హక్కు కల్పించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇంకా చాలామంది 18 సంవత్సరాలు రాగానే వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవడం లేదని అనేటువంటి భావంతో భారత ఎన్నికల సంఘం మరి 17 సంవత్సరాల ప్రాయం ఉండగానే ఎవరైతే 17 సంవత్సరాలు వచ్చాయో వాళ్ళందరికీ కూడా సంవత్సరంలో 4 విడతలుగా, అంటే ప్రతి జనవరి 1వ తేదీ, అలాగే మార్చి 1వ తేదీ, అలాగే ఏప్రిల్ 1వ తేదీ, అలాగే జూలై 1వ తేదీ, అక్టోబర్ 1వ తేదీ నాటికి ఆ యొక్క 17 సంవత్సరాల ప్రాయం కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఓటు హక్కు కోసం నమోదు చేసుకున్నారో వారి యొక్క పేర్లని ఈ యొక్క 4 దశల్లోనూ ఆ యొక్క ఓటర్ల జాబితాలో వారికి ఎన్రోల్ చేయడం జరుగుతుంది. సో ఈ విధమైనటువంటి సౌకర్యం కల్పించినప్పటికీ కూడా ఇంకా 18 సంవత్సరాలు నిండినటువంటి వయోజనులు పూర్తి స్థాయిలో ఈ ఓటర్ల జాబితాలోకి నమోదు కావడం జరగడం లేదనేటువంటిది వాస్తవం. ఇది కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతగా గుర్తించి ప్రతి ఒక్క విద్యార్థి దశలోనే వాళ్ళు చైతన్యవంతులయ్యి వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఓటర్ల జాబితాలో ఓటర్గా నమోదు కావాల్సిన అవసరం ఉంది.